నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. మరి అనంతపురం జిల్లాలోని గుత్తి అనేటువంటి పట్టణానికి గతంలో గౌతమిపురి అనేటువంటి పేరెన్నిక కన్నటువంటి ఈ గుత్తికి ఎంతో చారిత్రాత్మకమైనటువంటి నేపథ్యం ఉంది. ఇందులో భాగంగా ప్రస్తుతము మీరు చూడబోయేది గుత్తి పట్టణంలోని గుత్తి ఆర్ఎస్కు వెళ్ళే మార్గములో ప్రక్కగా చూస్తే న్యాయస్థానముల ప్రదేశం, ఎడమ వైపు చూస్తే అక్కడ సమీపంలో ఒక పెద్ద బావి. ఈ బావిని కొన్ని వందల సంవత్సరాల క్రితం పాపారావు బావి అని పిలిచేవారు. ప్రస్తుతం పీర్ల బావిగా కూడా పిలుస్తున్నారు. ఈ యొక్క నేపథ్యంలో ఇటువంటి బావిని మీరు చూస్తే ప్రస్తుత ప్రభుత్వం అయితేనేమి ఎప్పుడైతేనేమి కోట్లు విలువ చేసినా కానీ ఇలాంటి బావిని నిర్మించడం ఎవరి తరం కాదని మీరు చూడవచ్చు. ఇటువంటి నేపథ్యంలో ప్రస్తుతం చూస్తున్నటువంటి విధానం చూస్తే ఈ బావి చుట్టూ ఎక్కడ పడితే అక్కడ కాల్చినటువంటి విధానాలు, చెట్లు కామలు కాల్చారు. ఈ యొక్క బావి ప్రత్యేకత ఏమిటంటే నాలుగు వైపులా దిగడానికి, మూడు వైపులా దిగడానికి మెట్లు ఉన్నాయి. విశాలమైనటువంటి మెట్లు చూసేందుకు ఎంతో ఆనందంగా ఆహ్లాదపరికంగాను ఎంతో చాలా చక్కగా వెడల్పైనటువంటి మెట్లు ఏర్పాటు చేశారు. మరి ఏర్పాటు చేసినటువంటి మెట్లు బాగానో మరి పూర్వకాలంలో ఎంత బాగా ఈ యొక్క బావి నుంచి ఎన్ని వేల మంది కోట్ల మందికి దాహార్తి తీర్చిన ఈ బావి ప్రస్తుతం ఎంతో దీనస్థితిలో ఉంది. ఎటు చూసినా బావి లోపల చెత్త చెదారము, కాల్చిన గుర్తులు, ప్రస్తుతం సమీపంలో ఉన్నటువంటి వ్యాపారస్తులు కూడా ఇందులో వేస్తున్నటువంటి ప్లాస్టిక్ చెత్త చూడ బుద్ధి కావడం లేదు. చాలా బాధ అనిపిస్తుంది. మరి ఇటువంటి నేపథ్యంలో ఈ బావిని ఎవరు కూడా పట్టించుకోవడం లేదు. మరి పురావస్తు శాఖ పరిధిలో ఉన్నటువంటి ఈ యొక్క బావిని వ్యవ వ్యవస్థానం ఎంతగా ఉందంటే మరి మీరే చూడండి, ఎటువైపు చూసినా కానీ దుర్బంధమైనటువంటి మలినములతో కూడుకొని చెత్త చెదారముతో ఉన్నటువంటి ఈ బావిని మళ్ళీ ఏ రోజైతే శుభ్రపరుస్తారో ఈ బావి చుట్టూ ఉన్నటువంటి ప్రదేశము దాదాపు ఎకరా మేర ఉండొచ్చు. అటువంటి ప్రాంతంలో మరి ఇది ఒక ఉద్యానవనంగా రూపొందిస్తే బావిలో ఉన్నటువంటి చెత్తను చెదారాన్ని, దుర్భిద్దమైనటువంటి దుర్వాసన వస్తున్నటువంటి ఈ నీటిని మోటార్ల ద్వారా తోలేసి మూడు వైపులా ఉన్నటువంటి విశాలమైనటువంటి మెట్లను మంచిగా శుభ్రపరిస్తే మరి ఎంత ఆనందంగా ఉంటుంది. చూడండి, మన వైపు ఇదే బావిలో ఉన్నటువంటి ఉత్తరం వైపున మరి ఏనుగులు అప్పట్లో నిర్మించారు. ఏనుగుల యొక్క శిల్పాలు ఎన్నో మనోరంజకంగా ఉన్నాయి. ఇటువంటి నేపథ్యంలో మరి అటు ప్రస్తుతం ఒకనాడు గ్రామ పంచాయతీగా ఉన్నటువంటి కాలంలో ఇక్కడ ఉత్తరం వైపున ఒక దిమ్మె నిర్మించారు. అక్కడ ఆనాడు సర్పంచు కార్యదర్శి పేరు కూడా ఇందులో నమోదు చేశారు. మరి అటువంటి సందర్భంలో మరి గ్రామ పంచాయతీ ఉన్నప్పుడైతేనేమి, రెండు వేల పదకొండు నుంచి ప్రస్తుతం మున్సిపాలిటీగా కొనసాగుతున్నటువంటి విధానంలో అయితేనేమి, మరి ఈ బావిని పునరుద్ధరించాలంటే అంటే కేవలం శుభ్రత పరిస్తే మేలు. స్వచ్ఛ భారత్ అని మన కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల మేరకు మన రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి మున్సిపాలిటీలో పరిధిలో ఉన్నటువంటి ఈ విశాలమైనటువంటి బావిని శుభ్రపరిస్తే ఎంత మనోరంజితంగా ఉంటుంది, సాయంత్రం పూట ఆహ్లాదభరితంగా ఉంటుంది. ఈ నేపథ్యంలో ఈ యొక్క విశాలమైనటువంటి బావి చుట్టూ ఒక చుట్టూ గోడ కానీ లేక ఇనుప కంచె కానీ ఏర్పాటు చేసి లోపల చుట్టూ విశాలమైనటువంటి ప్రాంతాల్లో మొక్కలు నాటి చెట్లు అయితే మరి అటు బాటసార్లకైతేనేమి, సాయంత్రం పూట వచ్చేటువంటి ప్రజలకైతేనేమి, విద్యార్థులకైతేనేమి, వృద్ధులకైతేనేమి ఆహ్లాదభరితమైనటువంటి గాలిని వీచి ఆరోగ్యవంతంగా ఉండడానికి ఈ యొక్క బావి ఎంతైనా ఉపయోగపడుతుంది కదా. ఈ నేపథ్యంలో మరి ఉన్నత అధికారులైతేనేమి, పురావస్తు శాఖ అధికారులైతేనేమి, జిల్లా కలెక్టర్ గారు ఈ ఈ యొక్క బావి ఉద్ధరణకు మరి చర్యలు తీసుకోవడానికి ఆస్కారం ఇచ్చి అటు మున్సిపాలిటీకి, అటు రెవెన్యూ శాఖకు, పోలీసులకు మరి సంయుక్తంగా అధికారులందరూ కూడా మూకుమ్మడిగా ఉంటే ఈ పురావస్తు శాఖకు సంబంధించినటువంటి విధానంలో భాగంగా పురాతనమైనటువంటి బావిని సనాతన రూపంలో నిర్మించిన ఈ బావిని ప్రస్తుతమైన మనం కాపాడుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. బావి భారత పౌరులమైన మనం ఇటువంటి పురాతనమైనటువంటి బావులను కాపాడుకుంటే భవిష్యత్తులో మనకు ఇవి ఎంతో ఉపయోగపడతాయి. మరి ఈ శుభ్రత లేని నీటిని తోడివేసి భూమి ఈ బావిని తో క్లీన్ చేస్తే మంచినీరు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ యొక్క మంచినీటిని వివిధ ప్రాంతాలకు నీటిని తరలించి దాహార్తి తీర్చుకోవడానికి కూడా అవకాశం ఉంది. ఇప్పుడే మున్సిపాలిటీ కోట్లు తగలబెడుతున్నా కానీ నీరు రానిటువంటి దుర్భీతి గుత్తికి నెలకొని ఉంది. కనీసం ఈ బావిని శుభ్రపరి